కుంభరాశి వారికి అక్టోబర్ నెలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి. పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. కానీ ఈ రెండు పేర్లు గల వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారనమాట. అసలు ఏం చెప్పబోతున్నారు, అసలు ఈ రెండు పెద్ద అదృష్టాలు అంత గొప్పవి ఏంటి అని చెప్పి ఆలోచిస్తున్నారా? అలా అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ చూస్తే మీకేమీ అర్థం కాదనమాట. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎన్నో చోట్ల నుంచి ఈ కుంభరాశి వారి కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక కుంభరాశి వారి గురించి మనం తెలుసుకుందాం. కుంభరాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే మీరు చాలా చాలా మంచివారనమాట. వీరి యొక్క మంచితనం అనేది పైకి మాత్రం కనిపించదు. చూసేవారికి మాత్రం అస్సలు మంచివారు కాదేమో అన్నట్లుగా అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. చాలామంది కూడా లేనిపోని నిందలు అనేవి వీరి మీద మోపుతూ ఉంటారనమాట. కానీ వీరిని దగ్గర నుంచి గమనించిన వారికి, వీరి యొక్క పార్ట్నర్స్కి, వీరి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో లైఫ్ పార్ట్నర్, ఆ లైఫ్ పార్ట్నర్కి, వీరి యొక్క బిడ్డలకి, వీరి యొక్క తల్లిదండ్రులకి వీరి గురించి పూర్తిగా తెలిసి ఉంటుందన్నమాట. వీరు పైకి ఆవేశాన్ని, కోపాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. మనసులో బాధ కలిగినప్పుడు పైకి ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పుకోరనమాట. చాలా అంటే నిండుకుండా తొనకదు అన్నట్లుగా బాధ మనసు నిండా ఉన్నా కూడా ఏమాత్రం కూడా ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఎదుట బయట పెట్టడానికి ఏమాత్రం కూడా ఇష్టపడరు. ఇంట్లో వారు ఏమైందని చెప్పి ఒకటికి 10 సార్లు అడిగినప్పటికీ కూడాను ఏమీ లేదులే అని చెప్పి ఒక్క మాటతో తీసివేస్తూ ఉంటారు. కానీ వీరు బయట అనుభవిస్తున్న కష్టాలు లేదా వీరి యొక్క బిజినెస్కి సంబంధించిన విషయాలు ఏవి కూడా ఎక్కువగా ఇంట్లో పంచుకోవడానికి ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు అనమాట. వారి యొక్క ఉద్దేశం ఏంటంటే కనుక మనం బాధపడుతున్నాం కదా, మంచి ఏదో చెడేదో దిగం, ఒకసారి కష్టమైన నష్టమైన పడదాంలే, మనం మళ్ళీ ఇంట్లో వాళ్ళ మనసును పాడు చేయడం ఎందుకు, వారైనా కానీ సంతోషంగా ఉంటారులే అని చెప్పి ఈ విధంగా ఆలోచించేటటువంటి గొప్ప మనసు కుంభరాశి వారికి ఉంటుందన్నమాట. కానీ వీరి యొక్క జీవితం అనుకున్నంత చెప్పుకోదగినంత సంతోషంగా అయితే ఉండదండి. చిన్నప్పటి నుంచి ఊహ తెలియక ముందు ఏ ఒక్క సుఖాలను అనుభవించారో తెలియదు, కానీ కాస్త ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలు, బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఒకరి కింద తగ్గి తగ్గి ఉండడం, ఒకరి కింద తగ్గి తగ్గి మాట్లాడడం, అంటే మనం ఈ స్థితిలో ఉన్నాం కదా, వారు మనల్ని ఏదైనా గబక్కన ఏదైనా అనేస్తారేమో అని చెప్పి కొంచెం భయంగా, కొంచెం టెన్షన్గా, కొంచెం దూరంగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు చిన్నతనంలోనే మీద వేసుకొని మోసిన వారిలో కుంభరాశి వారి స్థానం మొదటిది అని చెప్పుకోవచ్చు అనమాట.
కుటుంబం కోసం వీరు చేయని పని లేదు, కాయ కష్టం చేసి బ్రతికిచ్చారు అని చెప్పి అంటూ ఉంటారు. మీరు వినే ఉంటారు కదా, అది వీరికి కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. ఏ పని అంటే ఆ పనికి వెళ్ళిపోవడం, ఆ పని చేసుకోవడం, ఆ పనికి అంటే ఆ పని ద్వారా వచ్చిన డబ్బును తీసుకొచ్చి కుటుంబానికి పెట్టడం, ఇలా చేస్తూ ఉంటారనమాట. పెళ్ళి కాకముందు తల్లిదండ్రుల బాధ్యతను కూడా అంటే ఆ ఇంటిని చూసుకోవడం ఒక ఎత్తు అయితే, పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులను ఇటు ఫ్యామిలీని చూసుకోవడం మరొక ఎత్తు. అంటే డబల్ భారం పడుతుంది వీరి మీద అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి పర్సనల్గా వ్యక్తిగతంగా చాలా చాలా తెలివితేటలు ఉంటాయండి. ఆ తెలివితేటలు ఎలా ఉపయోగించుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారు అనమాట. వీరికి డబ్బు సంపాదించడం చాలా తేలిక, కానీ ఆ డబ్బు వల్ల సుఖపడడం మాత్రం వీరికి ఏమాత్రం తెలియని అమాయకులుగా చెప్పుకోవచ్చు అనమాట. వీరికి డబ్బును సంపాదించడం చాలా తేలిక, కానీ వీరి దగ్గరికి పార్ట్నర్షిప్స్ అనే పేరుతోటి, అంతేకాకుండా మాకు లేదు, మేం మీ రక్త సంబంధీకులం, మాకు మీరే ముఖ్యం, మాకు మీరే సహాయం చేయాలని చెప్పి రక్త సంబంధీకులు అనే పేరుతో, ఇక్కడ రక్త సంబంధీకులు అంటే ఇక్కడ నేను అందరినీ ఉద్దేశించి చెప్పడం లేదు, కానీ కుంభరాశి వారిని మాత్రం ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులు డబ్బుకు సంబంధించి డబ్బు వీరి దగ్గర లాక్కునే ఉద్దేశంతో ఉంటారనమాట. వారి యొక్క మంచి ఏంటి, చెడేంటి, వారి జీవితం ఏంటి, వారి పెళ్ళాం పిల్లలేంటి, ఇలా ఎప్పుడూ కూడా అవతలి వారు ఆలోచించకుండా అవతలి వారి స్వార్థం కోసం వీరిని ఉపయోగించుకుందాము అన్న ఉద్దేశంతో వారు ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి కుంభరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, మీకు డబ్బు సంపాదించడం తెలుసు, మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా మీకే చెందాలి. తల్లిదండ్రులను చూసుకోవడం మీ యొక్క ప్రథమ కర్తవ్యం, మీ బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులను చూసుకున్న తర్వాత మళ్ళీ అంతటి ప్లేస్ అంటే అంతటి స్థానం మీ భార్య బిడ్డలకు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అనమాట. కాబట్టి వీరిద్దరిని కూడా బ్యాలెన్స్గా మీరు మెయింటైన్ చేయగలగాలి. అంటే కనుక బయట రూపాయి పోవడాన్ని తగ్గించుకోవాలి. మీరు అనుకుంటూ ఉంటారు మేము ఖర్చులు తక్కువ పెడుతున్నాం, మేము డబ్బును చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయినప్పటికీ కూడాను మీకు కొంచెం బయట జనాల దగ్గర రూపాయి వదిలే ఆలోచన అనేది ఎప్పుడూ కూడా మీరు పొరపాటును కూడా ఆలోచన అనేది పెట్టుకోకండి. ఎందుకంటే మీ దగ్గర లక్ష్మీదేవి నిలవడం కొంచెం కష్టతరం అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలి అంటే కనుక ఒక 50,000 అలా వచ్చాయి అనుకోండి. ఆ 50,000 2-3 రోజుల్లో మీ దగ్గర వెంటనే వాటిని కట్టేసేయడం, అంటే ఈఎంఐ అని చెప్పి కట్టేసేయడం, ఇంటి ఖర్చులకి కట్టడం, రెంట్ కట్టుకోవడం, పాల బిల్లులు కట్టుకోవడం, అలాగే పిల్లల యొక్క స్కూల్ ఫీజులు కట్టుకోవడం, ఇలా అన్ని అవసరాలన్నీ కనిపిస్తాయి. కానీ ఏది ఆపుకోవడానికి అనేది ఉండదు. చేతిలో మళ్ళీ చూస్తే రూపాయి అనేది ఉండదు. ఇలా కాకుండా మీకు చక్కగా జాగ్రత్తగా పొదుపు చేసుకునే మార్గాన్ని అలవాటు చేసుకొని ఇప్పుడు 50,000 ఉన్నాయనుకోండి. ఈ 50,000లో మీరు అవసరాలకు ఎటువంటి పాల బిల్లులని, రెంట్ బిల్లులు, కరెంటు బిల్లులు, స్కూల్ ఇవేవి కూడా మనకి తప్పవు. కానీ తప్పించుకునేవి కూడా కొన్ని ఉంటాయి.
ఆ తప్పించుకునే వాటి దగ్గర రూపాయి ఖర్చు పెట్టే దగ్గర అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకొని ఆ అర్ధ రూపాయి సేవ్ చేసుకోండి. మీరు లక్షలు లక్షలు సేవ్ చేసుకోవచ్చు. 1000 1000 పోగు చేసుకుంటేనే ఒక రోజున మీకు అది 10,000 50,000 అవుతాయి. అవి మీకు ఒక వయసు వచ్చిన తర్వాత, మీకంటూ ఒక పెద్దతనం వచ్చిన తర్వాత ఎన్నో వస్తువులు ఉంటాయి, ఎన్నో ఖర్చులు ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య సమస్యలని అవన్నీ ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. వాటన్నిటినీ కూడా మీరు మేనేజ్ చేయాలి అంటే ప్రతిదానికి కూడా తర్వాత పిల్లల మీద ఆధారపడడం అనేది మన మనసు కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా పొదుపు అనేది మీరు ఖచ్చితంగా చేయాలి. మీకంటూ ఇప్పుడు పొదుపు చేసుకోవడానికి ఏది కూడా మీ దగ్గర రూపాయి కూడా లేదనమాట. కాబట్టి రూపాయి రూపాయి ఇప్పటి నుంచైనా పొదుపు చేసుకోండి. 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేయండి, లేదు అంటే 500 నుంచి స్టార్ట్ చేయండి. నెల నెలకి అలాగా మన ఎంతకి సంవత్సరం తిరిగి వస్తుంది చెప్పండి. కాబట్టి మీరు ఒక నెలకి 500 రూపాయలు పోగు చేసుకున్నా కానీ, నెలకు ఒక 1000 రూపాయలు పోగు చేసుకున్నా కానీ మీకంటూ ఒక కొంత వయసు వచ్చిన తర్వాత మీకంటూ ఒక అమౌంట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని అనేది అలవాటు చేసుకోండి. ఇక కుంభరాశి వారికి రెండు పెద్ద అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి. అవి ఏంటి అంటే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఇటు మగవారు అనుకోండి, ఆడవారి కారణంగా ఇప్పుడు ఆడవాళ్ళు కుంభరాశి వారు అనుకోండి, మగవారి కారణంగా మీ యొక్క జీవితం అనేది మారబోతుందన్నమాట. వారి నుంచి మీకు ఆస్తి అనేది కలిసి రాబోతుంది. ఇటు డబ్బు రూపంలోనైనా కానీ, లేదా మీ యొక్క పార్ట్నర్కి ఉన్న ఆస్తులు పెరగడం కానివ్వండి, లేదా మీ యొక్క పార్ట్నర్కి ఉన్న ఏదైనా స్థిర ఆస్తులు ఉంటే వాటి యొక్క రేటు విపరీతంగా పెరగడం కానీ, లేదా వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కానీ, జీతాలు డబల్ అవ్వడం కానీ, ఇలా మీ యొక్క పార్ట్నర్ ద్వారా మీకు కలుసుబాటుతనం అనేది కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది మెయిన్ ఫస్ట్ అదృష్టం అనమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీ బిడ్డల ద్వారా మీకు అదృష్టం అనేది కలిసి రాబోతుంది. మీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు చదువులో మీరు ఊహించని దానికంటే ఎక్కువ మెరిట్ అనేది సాధిస్తారనమాట. దానివల్ల మీ యొక్క సంతోషానికి ఆనందానికి అవధులు ఉండవు. ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకునేది అదే కదా, తమ బిడ్డలు మంచి విద్యార్థులుగా పేరు తెచ్చుకోవాలి, సంఘంలో వారు మంచిగా చదువుకునే వాళ్ళు అని ఒక ముద్ర వేసుకోవాలి, మంచి పేరుండాలి, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి. ఇటువంటివనేవి కదా వారు కోరుకునేది. కాబట్టి మీకు నిజంగా ఈ రెండు కూడా నిజంగా మీకు ఇప్పుడు నేను చెప్తున్న దానికంటే కూడా అది మీరు ఫీల్ అవుతారు. చూసారా, ఆ ఫీల్ అయ్యేటప్పుడు నిజంగా వామ్మో నేను చాలా అదృష్టవంతుడిని, లేదా నేను చాలా అదృష్టవంతురాలు అని చెప్పి మనస్ఫూర్తిగా మీరు ఫీల్ అవుతారండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ రెండు పెద్ద అదృష్టాలు అనేవి మీ జీవితంలో జరిగితే ఇకపై మీరు చేస్తున్న పనిలో మీరు ఒక చిన్న మార్పు చేసుకోవడం వల్ల మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అదేంటి అంటే కనుక మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నా లేదా ఏదైనా ఉద్యోగం చేస్తున్నా కానీ వాటికి సంబంధించి ఎటువంటి పార్ట్నర్షిప్ గతంలో ఉన్నప్పటికీ ఇప్పుడు పార్ట్నర్షిప్ని వదిలేసేసి మీరు సొంతంగా కనుక మొదలుపెట్టినట్లయితే మీ యొక్క జీవితం అనేది మీరు ఊహించిన దానికంటే కూడా గొప్పగా మారుతుంది. ఎందుకంటే పార్ట్నర్షిప్ ఉన్నప్పుడు మనకు కొంచెం హెల్పింగ్గా ఉంటుంది. ఇద్దరెందుకు మనం చేసుకోలేమా అని చెప్పి మీకు అనిపిస్తుంది. కానీ అదే ఒక పార్ట్నర్ ఉంటే 1,00,000 రూపాయలు మీకు వస్తే చెరొక 50,000 తీసుకుంటారు. కానీ మీ కింద ఒక వ్యక్తిని పెట్టుకుంటే మీరు ఒక 10,000 రూపాయలు ఇస్తారు, 90,000 మీరు తీసుకుంటారు. కాబట్టి కొంచెం కాస్త జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఈ ఒక్క విషయం దగ్గర మాత్రం మీరు కనుక సొంత బిజినెస్లు వేరే యొక్క పార్ట్నర్లతో మీరు కనుక కలిసి మీకు కొత్తవి అయితే వద్దు అని చెప్తున్నామండి. కొత్తవి కాకుండా అలవాటు పడిపోయి ఎక్స్పీరియన్స్ ఉండి నేను ఖచ్చితంగా చేయగలను, నాకు సత్తా ఉంది, నాకు దమ్ముంది అని చెప్పి. ఎందుకంటే కుంభరాశి వారు చాలా దమ్మున్నోళ్ళండి, వారి దగ్గర సత్తా ఉంటుందన్నమాట. ఆ సత్తాను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మీకు కరెక్ట్ సమయం అన్నమాట. ఈ సరైన సమయం, ఈ అనుకూలమైన సమయంలో మీకు ఒక కలుసుబాటుతనం అనేది మంచిగా ఉంటుంది. ఈ సమయాన్ని కనుక మీరు సద్వినియోగపరచుకోగలిగితే లక్ష్మీదేవి రెట్టింపు వేగంతో మీ దగ్గరికి వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని గుర్తుంచుకోండి. ఇక ఈ యొక్క పేర్లు గల వ్యక్తులు అంటే ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి, నేను గతంలో కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి అలాగే సి అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకైతే ఖచ్చితంగా నష్టాలు అయితే జరుగుతాయి. వారెవరంటే కనుక మంచితనం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి మిమ్మల్ని తొక్కేసి వాళ్ళు ఎదగాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు ఈ రెండు వ్యక్తులు. అంటే అందరినీ కాదు, మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు మీకు తెలుస్తుంది వాళ్ళు ఎవరా అని చెప్పి. మీ మనసు కనిపించినప్పుడు వారిని దూరంగా పెట్టేసేయండి. ఇది 100% జరిగి తీరుతుంది, గుర్తుంచుకోండి. లేకపోతే చాలా నష్టపోతారు వారి వల్ల. అయితే మాత్రం మీరు ముఖ్యంగా అక్టోబర్ మీకు బాగా కలుసుబాటుతనంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇటు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చూసుకున్నా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇటు చిన్న చిన్న పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి కానీ, వాళ్ళ ఉద్యోగాల దగ్గర కొంచెం ప్రమోషన్స్ కోరుకునే వారికి కానీ కొంచెం వారు గట్టి ప్రయత్నం చేస్తే వారికి ప్రమోషన్ వచ్చే అవకాశము ఉంటుంది. ఇటు చిన్న చిన్న బిజినెస్లు పెద్దవిగా మారే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న కలహాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని సర్దుకుపోయి కొంచెం కోపం, ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకోగలిగితే కుటుంబ పరంగా కూడా ఈ నెల రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. సంతాన పరంగా అయితే చెప్పాల్సిన పని లేదు, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు లవర్స్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అని గుర్తుంచుకోండి. ఈ కుంభరాశి వారి యొక్క అంటే రాశి ప్రకారం ఏంటి అంటే వీరికి కష్టపడింది ఏది కూడా చేతిలో వచ్చి పడదు. కాబట్టి కష్టపడండి, కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం ఖచ్చితంగా మీరు చూస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇటు చిన్న వాళ్ళైనా, పెద్దవాళ్ళకైనా, ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా కుంభరాశి వారికి కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఆలోచించే తత్వాన్ని పెంచుకోండి. మీరు ఆలోచిస్తారు కానీ కొంచెం తొందర ఎక్కువ. మీకు ఆ తొందరపాటుతనాన్ని తగ్గించుకుంటే అంతా కూడా సెట్ అవుతుంది, బాగుంటుంది. మీకు ఇంకా వచ్చేసి ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఏ వృత్తి ఉద్యోగాలకు సంబంధించినా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల రోజుల్లో ప్రయాణాలు అంతగా తగిలే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు మీ మీద నరదృష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. నరదృష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి గురువారం కూడా ఎర్ర నీళ్ళతోటి మీరు దిష్టి తీసి వేసుకుంటూ ఉండాలి. ఆడవారైతే ఎడమ కాలికి, మగవారైతే కుడి కాలికి నల్లదారం కట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క కుంకుమని కానీ ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ తప్పకుండా నుదుటిన ధరించండి. ఎవరి దగ్గర కూడా గొప్పలు చెప్పుకోవద్దు. ఎవరి దగ్గర కూడా అంటే మాకు ఉంది, మాకేం పర్లేదు అటువంటి మాటలు చెప్పకండి. ఎందుకంటే దానివల్ల మీకు దృష్టి దోషం అనేది కాస్త ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదో అలా జరుగుతూ ఉంది, అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోతూ సంపాదించుకోగలిగితే చాలు అన్నట్టుగా తీసేయండి. మీకు ఎంత లాభం వస్తున్నా కానీ ఈ మాటల వల్ల కూడా జనాలు మీ మీద పడి ఏడ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నరదృష్టికి ఎంత దూరంగా ఉంటే అంత మీ జీవితానికి మంచిదన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం కానీ, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం కానీ మీ యొక్క శనిగ్రహ దోషాలను, జాతక దోషాలను, రాహుకేతు దోషాలను కూడా పూర్తిగా తగ్గిస్తుందన్నమాట. కుదిరితే ప్రతి శనివారం కూడా శనీశ్వరునికి ఆవాల నూనెతోటి లేదా నువ్వుల నూనెతోటి ప్రత్యేకించి అభిషేకం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. కుదిరినంత వరకు నెలలో ఒక్కసారైనా కానీ ఒక ఇద్దరికి భోజనం పెట్టే ప్రయత్నం అయితే చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. అంటే కొన్ని కర్మలు ఉంటాయన్నమాట. కర్మల నుంచి మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నెలలో ఒక ఇద్దరికైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. కోపం, ఆవేశం కంట్రోల్లో ఉంచుకొని చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఎందుకు అని చెప్పి ఆలోచించుకొని ఖర్చు పెట్టి మీ యొక్క అదృష్టాలని మీరు సంతోషంగా ఆహ్వానించగలిగి చేస్తున్న పనిలో కనుక కాస్తంత ఇంట్రెస్ట్ పెట్టగలిగితే మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేశారంటే కనుక ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబం సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.